హాయ్, నమస్తే, హ్యాపీ మార్నింగ్, ఆదాబ్.
News, cinema review, political, ఆరోగ్య సమాచారం, Web Series, Business Promotions లాంటి Latest Information మీ మొబైల్కు డైరెక్ట్గా చేరాలంటే మా యూట్యూబ్ ఛానల్ బీబీఎస్ ఇన్ఫోబిజ్కు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసిన అనంతరం పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యింటే బెల్ సింబల్ అదేనండి గంట గుర్తు ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
అధికార పార్టీ అయిన తెలుగుదేశం నుండి Silpa Mohan Reddy ప్రతిపక్ష పార్టీ అయిన YSRCP లోకి మారడం అనేది నిజంగా ఎటువంటి పరిణామం అని ఒకసారి చూస్తే, Silpa Mohan Reddy వాస్తవంగా డేర్ స్టెప్ తీసుకున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా ఆయన భవిష్యత్తు రాజకీయాల దృష్ట్యా ఒక రాంగ్ డెసిషన్స్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అధికార పార్టీ అయిన తెలుగుదేశానికి ఒకటిన్నర సంవత్సరం పైగా అధికారం ఉంది. మరి ఇటువంటి సమయం కార్యకర్తలకు వేధింపులు గురవుతారని అతనికి తెలుసు, అన్ని విధాల ఇబ్బందులు ఎదురవుతాయని కూడా తెలుసు. మరి ఇటువంటి సందర్భంలో ఆయన ఈ అడుగు వేయడం అనేది నిజంగా ఒక డేర్ స్టెప్. కానీ వాస్తవంగా ఆలోచిస్తే ఇది ఒక రాంగ్ డెసిషన్. వాస్తవంగా ఆలోచిస్తే ఇది ఒక రాంగ్ డెసిషన్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలకు సాధారణ ఇంకా సమయం ఉన్నప్పటికీ ఇంత తొందరగా ఆ పార్టీలోకి జంప్ కావడము, అది తన తమ్ముడు శిల్పా చక్రపాణి రెడ్డికి TDP లో జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం కాక రెండవసారి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యే అవకాశం జరిగినా కూడా ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టి Silpa Mohan Reddy పోవడం అనేది ఒక రాంగ్ డెసిషన్గా మనం చూడవచ్చు. ఈ ఎన్నికల్లో, ఈ ఉప ఎన్నికల్లో గెలిచినా కూడా నంద్యాల అభివృద్ధికి ఆయన ఏమీ చేయలేరు అన్నది అది ఆయనకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. అలాగే నంద్యాల పట్టున్న మున్సిపాలిటీ కూడా, మున్సిపల్ చైర్మన్ కూడా ఆయన ఆధీనంలో ఉన్నప్పటికీ ప్రతిపక్ష పార్టీలోకి మారడం అనేది నిజంగా ఒక రాంగ్ డెసిషన్గా అని చెప్పవచ్చు. అలాగే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కష్టాలు ఎదురైతాయని తెలిసి కూడా పోవడం అనేది ఒక డేర్ స్టెప్గా చెప్పవచ్చు. మరి డేర్ స్టెప్ యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, రాంగ్ డెసిషన్ యొక్క విపరిణామాలు ఎలా ఉంటాయనేది కాలమే సమాధానము చెప్పాలి. ఏది ఏమైనా ఈ నంద్యాల ఉప ఎన్నిక ద్వారా రెండు కుటుంబాల భవిష్యత్తు తేలనుంది. గెలిచిన కుటుంబం యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓడిపోయిన ఫ్యామిలీ యొక్క భవిష్యత్తు కొద్దిగా మసకబారే అవకాశాలు కూడా మనకు కనపడుతున్నాయి. ఏది ఏమైనా Silpa Mohan Reddy పార్టీ మారడం అనేది ఒక డేర్ స్టెప్, అలాగే ఒక రాంగ్ డెసిషన్ అని విభిన్న ప్రజలు కూడా అనుకోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం.